చెప్పే చెప్పే రికార్డ్ అయిపోతుంది డిజిటల్లోతో సంచలనం సృష్టించిన డైరెక్టర్ మన విమల్ కృష్ణ వెన్ యు గో టు ది రూటీన్ ఆ డెఫినెట్ వర్క్ అవుట్ అయిద్ది అనేది నా నమ్మకం తీసుకుంది ఫస్ట్ సినిమాతో కేకబెట్టాడు ఇక సైలెంట్ అయ్యి అందరిని డౌట్ లో పెట్టాడు నో ఫిల్మ్ మేకింగ్ ఇస్ ఆల్ అబౌట్ కామన్ సెన్స్ కామన్ సెన్స్ తో సినిమా దియాచ్ అన్నాడు కానీ ఆడ కామ్ అయిపోయాడు అరే రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా మనకి బాగుందన్నా బాలేదన్నా ఈ రెండిట్లోనే సినిమా డిసైడ్ అవుతుంది ఎంత చెప్పాడు ఇంకా సినిమానే తీలేదు ఉయ్యో ఏంటి మాయా బయట అసలు ఎలా వేసుకున్నారో నీకు అర్థం చూసాను ఇదే ఈ ఎక్క సకాలే తగ్గించుకో నువ్వు ఇక్కడ కూర్చొని అని మెడిటేట్ చేస్తున్నావు నీ ఫ్రెండ్ అయినందుకు నా మీద నాట్యం చేస్తున్నా మాయా ఎందుకంత రిటెట్ అవుతున్నావు అసలు నీకు తీసే ఉద్దేశం ఉందా మూడు సంవత్సరాలు అయింది అరే నీకు తెలుసు కదా నాకు ఒక స్ట్రైకింగ్ క్యారెక్టర్ స్ట్రైక్ అయ్యే వరకు నేను చేయను నీ స్ట్రైకింగ్ క్యారెక్టర్ నీ బ్రెయిన్ కి స్ట్రైక్ అయ్యే వరకు నేను నిన్న ఇక్కడ బంధిస్తున్నా మాయా ఇది నా హెరాస్మెంట్ మాయా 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 ఒక నిమిషం ఒక నిమిషం నాకు స్ట్రైక్ అయిందిరా ఏడే ఐడియా చెప్పు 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 చెప్పరా చెప్పు ఈసారి బాగా అతిగా ఆలోచించి అనుమానాలు క్రియేట్ చేసే ఒక మగపక్షి మీద చేద్దాం యు ఏమంటావు దట్ Baksha Baksha Baksha. <coughs>